మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని పదవ డివిజన్ కార్పొరేటర్ ముద్దా పవన్ తన దాతృత్వాన్ని చాటుకున్నాడు. ప్రశాంతి హిల్స్లో ఉండే ధనలక్ష్మి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న తరుణంలో స్థానిక కార్పొరేటర్ ముద్దా పవన్ కుమార్ దగ్గరికి వెళ్లి తను డ్యూటీకి వెళ్లేటప్పుడు ఇబ్బందిగా ఉందని, తనకు ఆర్థిక సహాయం అందించాలని కోరగా వెంటనే స్పందించిన కార్పొరేటర్ దాదాపు లక్షా ఇరవై వేల రూపాయలతో స్కూటీని బహుమతిగా అందించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ వెంటనే స్పందించి తన అభ్యర్థన మేరకు స్కూటీని బహూకరించిన ముద్దా పవనన్నకు ఎల్లవేళలా కృతజ్ఞురాలిగా ఉంటానని తెలియజేశారు. తాను బహూకరించిన స్కూటీని మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ఆమెకు అందజేశారు.
నా పేరు ధనలక్ష్మి. నేను ప్రశాంత్ హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్టీన్ లో ఉంటాను, టెన్త్ వార్డ్ లో ఉంటాను. నేను చిన్నపాటి జాబ్ చేసుకుంటూ ఉంటాను. అన్నని ట్రావెల్ కి ఇబ్బంది అవుతుందని వెహికల్ ఇప్పియమన్నాను. అందుకు అన్నని సహాయం కోరాను. ఇప్పించినందుకు thanks అన్న, ధన్యవాదాలు.
తనకు కొంచెం ఇలా ఆయన చనిపోయిందండి, అన్న సాయంగా కూడా ఇట్లా ఇచ్చాడు. తనకి హెల్ప్ఫుల్ గా అవుతుందని అన్న చాలా మందికి సాయం చేసిండు. ప్లస్ అందులో ఇది ఒకటి.
Thank you so much అన్న. Thank you ముద్ద పవన్ అన్న.